వీడియో తీసుకుంటారా డాడీ నుంచి అని మాట అంటే వినపడుతుంది, మనకేం మైకులు లేవు కదా. హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ వీడియో ఒక్క లైక్ అయితే తీయండి. మా వాడిని వీడియో తీయమంటే ముందే సోది చెప్తే బాగుంటుందని ఇంటరాక్షన్ చేయాలి కదా. ఆ నుంచి గమ్ముకు నుంచి చూస్తూ ఉన్నాడు, ఎట్లా వీడియో మాటలు ఎట్లా వినపడుతుంది చెప్పండి. మాకు పొద్దు పొద్దున్న ఎన్ని పనులు ఉన్నా చాయ్ కంపల్సరీ అనమాట. చాయ్తో పాటు హాట్ వాటర్ ఇటు చూపెట్టు, హాట్ వాటర్ కంపల్సరీ అనమాట. మాకు ఇప్పుడు కాదు, ఐదు ఆరు సంవత్సరాల నుంచి మాకు హాట్ వాటర్ తాగే అలవాటు. చాయ్కి ముందు ఎన్ని పనులైనా ఉన్నాయి, ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ముందు మా ఆయనకి చాయ్ ఇవ్వాలా. మాకేంటి ఇటు అలవాటు అయిపోయింది చాయ్ తాగేది. నా అంట్లు ఉండయి ఇవాళ. ఇవాళ ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఇవాళ అందరూ చికెన్ మటన్ చేపలు మంచిగా తెచ్చుకొని తినండి. వారం అంతా ఎదురు చూస్తుంటారు కదా సండే కోసం. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉండండి. ఇక్కడ ఉన్నప్పుడే ఈ పాలు పెట్టేసినామంటే కాగిపోతాయి కదా దగ్గరుండి. మళ్ళీ మనం కొంచెం అటు చాయ్ కొద్దిగా లేట్ అయినా తాగడము, మళ్ళీ ఇనికిపోతాయి పాలు. నాకు అట్లా చాలాసార్లు జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ చాయ్ కాగేటప్పుడు పాలు కూడా పెట్టేస్తా, కాగిపోతాయి. నేనైతే మటుకు ఎప్పుడైనా సరే ఇదిగోండి ఈ పాల బాటిల్ మటుకు నీళ్ళు నింపి పెట్టుకుంటాను, ఎందుకంటే స్మెల్ రాదు కదా. ఇక అందుకని నీళ్ళు నింపి పెట్టుకుంటాను. ఎవరైనా ఇట్లా చేయండి, లేకుంటే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. తెల్లారిన దాకా వాళ్ళు తీసుకుపోరు కదా, స్మెల్ వచ్చేస్తుంది. నేను ఇట్లానే చేస్తా రోజు, పాల బాటిల్కి నీళ్ళు పోసి పెట్టేస్తా. ఈరోజు సండే కదా, మా సాయి హాయ్ చెప్పు, చూడు హాయ్ చెప్పు. సండే కదా, పడుకొని నిద్రపోతా ఉన్నాడు. పదింటి దాకా లేకమునని నాకు ముందే చెప్పేసాడు అనమాట మా సాయి. పదింటి దాకా లేకను మమ్మీ అంటూ రాత్రే చెప్పేసాడు. అంట్లయితే ఉండయని అంట్లు సర్దేసి అంట్లన్నీ తోమేసేస్తా, చాయ్ తాగేసి. వాతావరణం మటుకు భలే చల్లగా ఉంది. వేడి వేడిగా చాయ్ తాగితే మంచిగా ఉంటుంది. మావయ్య ఇగో నిన్నటి నుంచి చినుకులు పన్ను పోను పన్ను. ఆయిల్ పోస్తున్నా. ఏంటి ఆయిలా ఇది డీజిలా? ఆయిలేనా? ఇగో వర్షాకాలం ఆయిల్ పూసి పెట్టుకుంటే బాగుండిద్ది ఇనుప వాటికి. వాతావరణం చల్లగా భలే ఉంది. నిన్నటి నుంచి చినుకులు పన్ను మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయినాయి చినుకులు పన్ను ఆగను పన్ను ఆగను. ఇట్లా ఉంటే వాతావరణం బాగుంటుంది. కానీ మా పని మటుకు నడవదు అసలు సిమెంట్ పని. మాకు ఎండ బాగా బగ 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 ఎండ ఉంటేనే మా పని నడిచిద్ది.
కొట్టినట్టే ఉంది ఏంది, తెల్లగా ఉంది ఏంది? ఇటు చూడు, ఒక ఫోటో తీస్తా. ఆ గ్లాస్ దింపు. ఏంది తెల్లగా అనిపిస్తుంది. నిద్ర లేచి ఫ్రెష్గా మొహం ఊరక కడిగినా నేను విడిగా కూడా పౌడర్ రాయను అసలుకి, తెల్లగా అనిపిస్తుంది. సరేలేండి, ఉంటే ఉండింది. ఈ మటుకు ఈ మటుకు అదే చుట్టాల మాదిరి వచ్చే పోయే చుట్టాల మాదిరి ఉన్నాయి. నా ఛాయ్ చల్లారిపోతే అవి తాగేస్తా. Vlog మటుకు కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి.
ఎన్ని పనులైనా ఉండని ముందరైతే ఛాయ్ తాగాల్సిందే. లెగవంగానే ముందర ఛాయ్ పెట్టేయాలి మా వారికి. మాకు అలవాటు అయిపోయింది, మా వారికి నాకు ఇద్దరికి ఛాయ్ తాగినాకనే మిగతా పనులు స్టార్ట్ చేస్తాను. అదేందో నాకు మైండ్ కూడా ఫ్రెష్గా ఉండదు, అది తాగినాకనే ఫ్రెష్ అనిపిస్తుంది ఎందుకనో కానీ. ఇంక ఛాయ్ అయితే తాగేసి ఇంక నా మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాం. ఇంక బయట అయితే మొత్తం అయితే చిమ్మేసి ఇట్లా నీళ్ళు జల్లి ముగ్గేసేసుకుంటా. మాకు బయట చిమ్మేది ఏముండదండి, ఈ వరండానే చిమ్ముకుంటా నేను. ఈ వరండా వరకే కసువు ఉంటుంది, బయట ఏ కసువు ఉండదు, చెట్లు ఏమి ఉండవు. పక్కన కరివేపాకు చెట్టు ఉంది కానీ అంత కసువు పడదు అది. ఇక నా బయట మటుకు మామూలుగా నీళ్ళు కొట్టేసుకుని ముగ్గేసేసుకుంటాను తప్పితే బయట నాకు కసువు అయితే ఏముండదు. ఈ వరండాలోనే దుమ్మంతా వచ్చి వరండాలో పడుతుంటుంది అనమాట. ఇంకా అంతవరకు చిమ్మేసేసుకుంటాను. ఇక నా ఇల్లు అనేది తర్వాత చిమ్ముకుంటా. ఇది ముందర వరండా అంటే ఇంక బయట బయట లెక్కే కదా, అట్లా అన్నట్టు బయట చిమ్మేసేసుకొని ఆ నీళ్ళు చల్లుకొని ముగ్గు అయితే వేసేసుకుంటా. ఎందుకంటే వర్షం పడుతుంది, వర్షం పడుతున్నా కూడా మా వారు నీకు వర్షం పడిని ఏమైనా కానీ నువ్వు నీళ్ళు చల్లుకొని ముగ్గేయాల్సిందే అంటాడు. నాకేందోనండి ముగ్గేసుకోపోతే ఆ వాతావరణం ఆ వాతావరణం అంటున్నా అది ఆ గుమ్మం చూడబుద్ధి కాదు. ఎందుకనేమో చినుకులు పడిని ఏమైనా కానీ ఫుల్ వర్షం పడితే తప్పితే సన్న సన్న చినుకులు పడితే మట్టు పడినా నాకు నష్టం లేదు, ముగ్గు అయితే వేసేస్తా. కాసేపు అన్నా ఉంటుంది కదా ఒక గంట అన్నట్టు. ఇకనైతే మంచిగా నీళ్ళు జల్లి ముగ్గు అయితే వేసేసుకొని ఇక నా ఈరోజు సండే కాబట్టి మా సాయికి స్కూల్ లేదు కాబట్టి, లేకుంటే మటుకు నాకు ఇంత వీడియో తీసే అంత ఉండేది కాదనమాట, అంత అదే టైం ఉండేది కాదు. లేకుంటే మటుకు పనితోటి సరిపోద్ది. వీడియో సెట్ చేసుకుంటా పనులు చేసుకోవాలంటే చాలా కష్టమే ఉందండి ఇది మటుకు. ఇక నా బయట పని అయితే అయిపోయింది కదా, ఇక నా అంట్లయితే తోముకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే దబర్లు తోమేస్తా, ఎందుకంటే నాకు అది షింకు కొంచెం చిన్నది, కొద్దిగా అంటే కొంచెం అంటే మరీ అంత పెద్దది కాదు, మరీ అంత చిన్నది కాదు, మోతాదుగా పెట్టించిన. ముందు దబర్లు అయితే తోమేసి బయట అయితే బాల్ ఇచ్చేస్తాను అన్నమాట. దబర్లు ఆరిపోతాయి ఫస్ట్. ఇకనైతే మిగతా గిన్నెలు, ప్లేట్లు, గెంటెలు ఇవన్నీ తోమి టబ్లో వేసుకుంటాం. నాకు చిల్లులది అదే అంట్లు స్టాండ్ ఉంటుంది కదా ఇట్లా సువ్వలు సువ్వలది, అదైతే లేదండి. ఈ టబ్బు కొంచెం పగులుంది, ఇది బట్టలకి నీ బట్టలకి అయితే వాడినే కుదరదు, నీళ్ళు అదే బట్టలు నానబెట్టడానికి అయితే కుదరదు కదా, అందుకని అంట్లకైతే వాడేస్తున్నాను. ఎందుకు ఇది వృధాగా పోవాలా అని అప్పటికి రెండు టబ్బులు బయట ఉండి, ఒకటి ఇప్పుని వేయడానికి, ఒకటేమో నానబెట్టుకోవడానికి, బట్టలు నానబెట్టుకోవడానికి. ఈ టబ్బు ఏం చేయాలన్నట్టు ఇంక నా సలాకులతో తెచ్చుకోవడం ఎందుకులే అంట్లు స్టాండ్ అని ఇంక దీన్నే వాడేసుకుంటా నేను. నేను ఏది కూడా వృధా చేయనండి. ఎంత జాగ్రత్తగా ఉండబట్టే కొంచెం ఆ సంసారం అన్న సాఫీగా వెళ్తుంది మాకున్న ఈ వ్యాపారానికి. ఇక వర్షాకాలం వచ్చింది కదండి, మా సిమెంట్ పని నడవదు, ఈ వ్యాపారం జరగదు, అసలుకి అసలుకి జరగదు, చాలా ఇబ్బందే. కాకపోతే పొలాల వాళ్ళకి మటుకు మంచిగా హ్యాపీ అన్నమాట. కానీ మా సిమెంట్ పని మటుకు అస్సలు నడవదండి వర్షాలు పడితే మటుకు.
బయట నీళ్ళు జల్లి ముగ్గేసి ఏం లాభం, నేను వర్షం చూడండి అట్లా పడుతుందో, సన్న తుప్పర సన్న జల్లు అనమాట. ముగ్గంతా చిందరవందర అయిపోయింది. ఈ డోర్తో ఒక సమస్య. అంట్లు తోమేసి అన్ని పనులు అయిపోయినాయి కదా. ఇక ట్యాంక్కి మటుకు కంపల్సరీగా బోర్ వేయాల్సిందే. మళ్ళా మనకి బోర్తో చాలా ప్రాబ్లం ఉంది. అంట్లు తోముతుని అన్ని పనులు బాత్రూంలోకి వెళ్ళి నీళ్ళు నింపి పెట్టుకోవడం ఉత్తమం దేనికైనా. మందేయలేమోనే చూడు, ఇదిగో ఇదిగో పోత వస్తుంది, మొత్తం పోతుంది, ఇదంతా పోతే కదా. ఒక్కటేమో వచ్చింది గడ్డుగా, అది కూడా ఎన్ని ఎన్ని రోజులు అయ్యో ఈ కాయ వచ్చి కూడా ఎన్ని రోజులు అయ్యో ఏడ కనబడుతుంది. ఇదిగో దీనికి ఏమైనా మందు వేయాలో ఏమో అర్థం అవుతలేదు నాకైతే. పోత వస్తుంది. నా అంట్లయితే తోమేసినాం కదండి. ఎట్లయినా నిన్న సాయంత్రం ఏమో ట్యాంకీకి వేసిన బోరు, మళ్ళీ మాకు బోరుతో చాలా ఇబ్బంది. మళ్ళా
మొన్న కూడా ట్యాంకర్ చూపించిన మీకు ఒక షార్ట్లో, మాకు బోరు ఖరాబ్ అయ్యి మోటార్ బోర్లో మోటార్ ఖరాబ్ అయ్యి ట్యాంకర్ తెప్పించుకున్నాము. ఆ నీళ్ళు మేము వాడిందిలే పెట్టింది లేదు. ఇక నా ట్యాంకర్ అట్టానే పోయింది, వెయ్యి రూపాయలు పెట్టుకున్నాము ఆ ట్యాంకర్ని. నీళ్ళు అది అట్టానే పోయింది, వాడింది లేదు పెట్టింది లేదు. తెల్లారి మోటార్ రిపేర్ అయింది. ఇంకా అంతలోకి ఇంటికి ఆయన వచ్చాడు. అదే ఇంటికిలు కొంటారు కదా, అసలుకి ఎన్ని మాటలు చెప్తారండి వీళ్ళైతే. నేను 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 చెప్తానే ఉన్నా, నాకు నా దగ్గర చాలా అయితే ఉండేవి అన్న, జుట్టు చాలా ఉంది, అయితే నాకు మంచి వస్తువే ఇవ్వాలని చెప్తే ఆడ ఆడవాళ్ళ మాదిరి కాదమ్మా, వాళ్ళ మాదిరి కాదమ్మా, ఈడ వాళ్ళ మాదిరి కాదమ్మా అని ఎన్ని మాటలు నచ్చ చెప్తారంటే అసలుకి వ్యాపారం చేసుకునేటోళ్ళు కదా, మళ్ళీ నన్ను చూపిద్ది అంటున్నాడు. ఏమన్నా ఏం దొంగతనం చేస్తున్నాం ఏంది ఏమైందని అన్నా కూడా వద్దులేమ్మా నన్ను చూపిద్ది అంటున్నాడు. సరే నా ఆయన అయితే చూపేద్దు సాయి అని చెప్తున్నా మా సాయికి. ఇకనైతే నాకు ఒకటి చిల్లులు బుట్టాను, ఒక చిన్నది పతలాగా ఉంది అసలుకి, అది పేపరు ఊతే ఎట్లా ఎగిరిపోద్ది అంత పతలాగా ఉంది, అదొకటి ఇచ్చాడు. నాకు ఇంకో వస్తువు ఇస్తే మటు ఇస్తేనే నేను ఇస్తాను ఇంటికి అని చెప్పిన, రెండు వస్తువులు ఇస్తేనే. ఇంకా చిల్లులు బుట్ట ఒకటి తీసుకున్నాను, ఆ స్టీల్ది చిన్నది ఇచ్చాడు. ఇక నా వాళ్ళు ఎన్ని మాటలు చెప్తారండి వ్యాపారం చేసుకుంటేవాళ్ళు కదా, ఇక వ్యాపారం అన్నాక ఎవరైనా మాటలు చెప్పాల్సిందే. నాకు అదైతే ఇచ్చాడు ఆయన.
మనం దోశలు వేసేది చూపిస్తున్నాం, ఇంకెందుకు నన్ను సపరేట్గా. అబ్బా దీనికి నేను నేను ఆనియన్ రుద్దలా, నూనె పోసి ఆనియన్ రుద్దలేదు. చాలా చాలా లెంత్ వీడియో అయింది, చాలా వీడియో తీసిన. ఇంకా దోశలు వేసేది ఎప్పుడు ఉండేదే కదా. ఓకే పనులన్నీ అయితే అయిపోయినాయి. ఇక ఆదివారం కాబట్టి ప్రశాంతంగా అన్ని వీడియోలు తీసిన, లేకుంటే మటుకు నాకు అసలు వీడియో తీయడానికి కుదరదు. మా సాయికి క్యారేజ్ కట్టాలి కదా, వీడియో తీయడానికే కుదరదు నాకు. రోజైతే ప్రశాంతంగా వీడియో తీసిన, అన్ని పెట్టుకొని నేను చిమ్మేది అన్ని ముగ్గేసేది మొత్తాన్ని వీడియో తీసిన. నాకు అట్లా మొత్తం ఫుల్ vlog తీసి అట్లా చేయాలని అనిపిస్తుంది, కానీ క్యారేజ్ కట్టే పని ఉంటే మటుకు చాలా ఇబ్బంది. ఎవరైనా ఒకరు తీస్తున్నారు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడమని నేను తీయను వీడియో. నాకు అందుకే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా. మళ్ళీ మనం మనకి మెయిన్ పిల్లల చదువు ఉండాలి, యూట్యూబ్ వీడియోలు ఏమో కానీ. ఓకే అండి, టిఫిన్ అయితే చేసేస్తాము. అలాగైతే కంటిన్యూ చేస్తా చూస్తూ ఉన్నాను.
జామకాయలు తెచ్చాడు మా వారు. ఏందో పురుగులు భలే భలే ఉంటుంది. కాయ చూస్తే గట్టిగా ఉంటుంది, పురుగులు అంటే సన్న పురుగులు ఉంటున్నాయి. చాలా కాయలు పడేసిన వృధాగా. కిలోలో కంపల్సరీగా ఒక హాఫ్ కిలో పడేసి ఉంటాం నాకు తెలిసి. గట్టి గట్టిగా తింటున్నాం ఇక్కడ. కొంచెం అంత అట్ట మెత్త తగిలిందంటే దాంట్లో పురుగులు ఉండవు కంపల్సరీగా. చాలా జాగ్రత్తగా తినండి. అసలు ఈ జామకాయల పురుగులు మేము ఇదే చూడడం అసలుకి. సండే లేటుగా లెగవడం, లేటుగా తినడం, లేటుగా తాగడం, అంతేనా? సండే వస్తే హ్యాపీ. ఇదిగోండి ఇంకా స్టార్ట్ చేశారు. ఇదిగో ఏంది ఇది, they Shinchan Shinchan start చేశారు అబ్బా షిన్షాన్.
Shinchan షిన్చాన్ షిన్చాన్ మా.
మరీ లెంత్ వీడియో అయినా ఎవరు చూస్తారు చెప్పండి. అందుకే ఈ vlog అయితే ఇంతటితో ముగిస్తా. ఇది మార్నింగ్ vlogలో పెట్టేస్తా. ఓకే అండి, బాయ్ అండి.